సో 2 మంత్స్ బ్యాక్ మా ఫ్రెండ్ ఒక బైక్ కొన్నాడు. బైక్ కొన్న తర్వాత ఏదో డబ్బుల ప్రాబ్లం వచ్చేసి మళ్ళీ 1 మంత్ బ్యాక్ దాన్ని అమ్మేసుకున్నాడు. అమ్మిన తర్వాత దాన్ని రిజిస్ట్రేషన్ చేయలేదు, యాక్చువల్గా వీడి పేరు మీదే ఉండింది. ఎవరైతే వీడు అమ్మిన వాళ్ళు ఉన్నారో ఆ అమ్మిన వాళ్ళు వెళ్ళి యాక్సిడెంట్ ఏదో చేశారంట, అది వీడి మీదకి వచ్చింది. అంటే ఇలాంటి సందర్భాల్లో ఎలా డీల్ చేయాలి దీన్ని?
ఇప్పుడు ఎవరి పేరు మీద అయితే రిజిస్ట్రేషన్ ఉంటుందో వాళ్ళే లయబుల్ ఉంటారు. అంటే as per <clears throat> motor vehicle act ఏంటంటే ఎవరి పేరు మీద అయితే Vehicle ఉంటుందో వాళ్ళే లయబుల్ దేనికైనా సరే. ఈవెన్ if crime జరిగినా, యాక్సిడెంట్ అయినా, డ్రగ్ కేసులు ఇరుక్కున్నా, లేకపోతే వీళ్ళు యాక్సిడెంట్ చేసినా, ఎట్లాంటి క్రైమ్ అయినా సరే ఎవరి పేరు మీద ఉందో వాళ్ళే లయబుల్. ఈ ఒక్కవేళ కనుక వేరే పర్సన్ యూజ్ చేసినా కూడా. ఇంకోటి ఇప్పుడు సమ్టైమ్స్ ఏమవుతుందంటే ఒక మైనర్ నడుపుతారు బండి. మైనర్ నడిపినప్పుడు ఆ మైనర్ ఏదైనా అఫెన్స్ కనుక చేస్తే అది వాళ్ళ పేరెంట్స్కి వెళ్తుంది. బట్ ఒకవేళ రిజిస్ట్రేషన్ అనేది చేసి ఉండకపోతే ఎవరి పేరు మీద అయితే రిజిస్టర్డ్ అయి ఉంటుందో వాళ్ళు లయబుల్. సో ఇలాంటి అన్ని కేసెస్ కూడా ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ ఉంటుందో వాళ్ళే లయబుల్ ఉంటారు. ఇదే సో దానికి ఏం చేయాలంటే <clears throat> యూజువల్గా రిజిస్ట్రేషన్ మార్చాలన్నప్పుడు ఫామ్ 29, ఫామ్ 30 అనేది ఒకటి నింపేసి అవి అప్లికేషన్స్ ఇచ్చేస్తే ఆర్టీఓ ఆఫీస్లో మామూలుగా రిజిస్ట్రేషన్ అనేది జరుగుతుంది. ఒకవేళ కనుక ఇలాంటిదైనా క్రైమ్ చేస్తే మాత్రం సెక్షన్ 192 ఆఫ్ ఎంవీఏ యాక్ట్, అంటే మోటార్ Vehicle యాక్ట్ ప్రకారం ఏంటంటే ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే ఉందో వాళ్ళే లయబుల్. సో ఇప్పుడు మీ ఫ్రెండ్ గురించి చెప్తున్నారు కాబట్టి మీ ఫ్రెండే లయబుల్. ఎందుకంటే చట్టరీత్యా ఆయన చేసిన నేరం. ఎందుకంటే ఆయన బండి అమ్ముకున్న తర్వాత ఎంత తొందర అయితే అంత తొందర రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాల్సింది, చేసి కాబట్టి ఆయన ఫేస్ చేయాల్సిందే కాన్సిక్వెన్స్.